అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు కుంభరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు కుంభరాశి వారికి చాలా విషయాల్లో శుభప్రదంగా ఉంటుంది. మీరు చాలా చురుగ్గా ఉంటారు. ఆర్థికపరమైన విషయాల్లో విజయం సాధిస్తారు. మీరు పెట్టే పెట్టుబడుల్లో మంచి ఫలితాలు పొందుతారు. అవివాహితులకు వివాహం పట్ల ఆసక్తి ఉంటే ఈ కాలం అనుకూలంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో మీ మాటకు చేతకు తిరుగుండదు. బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తించి అధికారుల ప్రశంసలు పొందుతారు. ఆర్థిక ఇబ్బందులు, సమస్యల నుంచి చాలా వరకు బయటపడతారు. బంధుమిత్రులతో వివాదాలు పరిష్కారం అవుతాయి. కుటుంబ వాతావరణం ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉంటుంది. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంటుంది. వ్యాపారాల్లో లాభాలు కొద్దిగా పెరుగుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం పడుతుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. రోజు దైవ కార్యక్రమాలు నిర్వహిస్తారు. కుటుంబ సభ్యులతో శుభకార్యాల్లో పాల్గొంటారు. సోదర వర్గం వారితో సఖ్యత పెరుగుతుంది. వృత్తి ఉద్యోగాలు మరింత ఉత్సాహంగా సాగుతాయి. వృత్తి వ్యాపారాలలో ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. ఆర్థిక అనుకూలత కలుగుతుంది. భూ క్రయ విక్రయాలు లాభిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. మీ అదృష్ట రంగు ఎరుపు మరియు పసుపు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.